ఉందండి. ఈ అబ్బాయి చాలా అద్భుతంగా ఆడాడు లాస్ట్ మ్యాచ్, కానీ ఆయన కొంచెం మిస్టేక్స్ ఎర్రర్ చేయడం జరిగింది. ఈ అబ్బాయి అవుట్ అయ్యేసరికి వాళ్ళు కొలాప్స్ అయిపోయారు. ఈ మ్యాచ్ తర్వాత లాస్ట్ మ్యాచ్ ఒకటి ఉంటుంది బాబు. కంపల్సరీ యాక్షన్ జరగాలి. రైడ్, థర్డ్ రైడ్, ఇది కూడా యాక్షన్ జరగాల. కంపల్సరీ పాయింట్ అయినా తీసుకుని రావాలా, లేకపోతే ఎక్కడైనా పోవాలా. బాబా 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 బాబా, పైకి లే, పైకి లే, పో, చాలు చాలు ఆడమా. సెకండ్ లేయర్ ఆఫ్ డిఫెన్స్ అనేది చాలా పవర్ఫుల్ ఉండింది. ఇవన్నీ మళ్ళా చూడని వాళ్ళు ఎవరైనా చూడాలనుకుంటే BML Riyaz YouTube ఛానల్లో ఎప్పుడైనా చూసుకోవచ్చు. మన వీడియోలో ఆడ వీడియో తీసే అబ్బాయి చాలా అద్భుతంగా వీడియో తీయడం జరుగుతుంది. Raider safe 2 points. వాయ్ వా. కాలు తడుచుకొని ఏమన్నా ఇక్కడ తగిలితే అప్పుడు ఆగుతాడు సార్.
వీడు కూడా లాస్ట్ ఇట్లా అంటావు ఎందుకు?
మామూలే బట్ట కొంచెం ఎండాకాలం కదా. రైట్, పైకి లే, పైకి లే రే. అన్ని కొన్ని కొన్ని ఉంటాయి, కొన్ని చూస్తుంటాం, వదిలేస్తుంటాం. బా బా బా.
ఇందాక రైడ్ చూడ, అబ్బాయిని కాలు పట్టుకుండ్రి, వరుసగా మళ్ళీ ఇద్దరు చుట్టుకుండ్రి. అట్లయితే నాకు ఏదో మంచి సూపర్ టాకిల్ ఆన్లో ఉందండి. స్కోర్ చెప్దాం ఒకసారి. బొంతిరాల 6, పెరవలి 2. 6-2 పాయింట్లతో ఈ మ్యాచ్ కొనసాగుతుందండి. వాళ్ళ టీం ని చాలా ముందుండి నడిపిస్తున్నాడు ఈ అబ్బాయి, మంచి ఆల్రౌండర్ మనోహర్. పంచలింగాల, గోనెగండ్ల రెడీ ఉండాలి బాబు. Final match, next final match చాలా బాగుంటుంది మ్యాచ్ అది కూడా. ఎస్, రైడ్ అండి. కంపల్సరీ యాక్షన్ జరగాలి రైడ్ లో. బోనస్ అన్నది ఒక్కలా టచ్ పాయింట్ అన్న తీసుకోవాలా, లేకపోతే ఇక్కడే ఉండాలా. చూడు, మంచి స్ట్రాంగ్ రైడర్. మదా పేరు అజయ్. చాలు, చాలు, చాలు. లాస్ట్ మంచి చాలా. Yes, raider safe. Match మొత్తం ఎప్పుడు మళ్ళా హైలైట్ కొనసాగుతుంది మ్యాచ్. ఈజీగా తీసుకోవడానికి ఏ రైడ్ ఈ వైపు 12 పాయింట్లు ఉండాలి అనుకోకూడదు. ఈక్వల్ గా కొనసాగుతున్నారు. మరి do or die strategy ఏమైనా ఇక్కడ ప్రో కబడ్డీ వచ్చిన తర్వాత బాబా బాబా బాబా.
అదే ఇక్కడ టచ్ అయితే.
గోనెగండ్ల టీం నెక్స్ట్ పంచలింగాల రెడీగా ఉండాలి బాబు.
మొత్తం ఈ మధ్య చేసినది. కాలు పట్టుకొని ఇద్దరు చుట్టుకుంటే కానీ ఆగుతాడు, లేకపోతే సిట్ల కొడతాడు. మంచి గట్టి మనిషి కాదు. ఇది కూడా న్యూ కేటగిరీ ఎద్దు లెక్కనే. గోనెగండ్లలో ఉండాల్సిన అట్లా. బా రైడ్ ఇది, do or die ride అండి. కంపల్సరీ యాక్షన్ జరగాల్సిన రైడ్ ఇది. వెనక్కి పోనీక లేదు, పాయింట్ తోనే పోవాలా. స్కోర్ చెప్పు అల్లుడు. ఆ? 12-12? బాబా, ఒక్క పాయింట్ లీడ్ లో. ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళిపోతుంది చూడు మ్యాచ్. చిన్నగా పెరవలి వాళ్ళకి వెళ్ళిపోతుంది మ్యాచ్. ఒక పాయింట్ లీడా బాబు పెరవలి.
10, last 5 minutes to play.
చివరి 5 నిమిషాలు. పెరవలి 13, బొంతిరళ్ళ 12. గెలిపినారు. మొత్తం అజయ్ మహిమ. యాక్షన్ జరగాలి రైట్ లో. ఏ అమ్మ, ఇది బుల్డోజర్ నాయనా నిజంగా అంటే. పడల మంచి మీద అయితే అవుతాడు చూడు.
Fourth captain, last 4 minutes.
Do or die raid బాబు, ఇది కూడా యాక్షన్ జరగాలి రైట్ లో. చివరి 4 నిమిషాలు. 13, పెరవలి 15, 2 పాయింట్ల లీడ్ లో పెరవలి కొనసాగుతుంది. ఇప్పుడైనా వాళ్ళ స్కోర్ కాపాడుకుంటుందా లేదా పెరవలి చూడాలా. అజయ్ చూడాలా.
అనవసరంగా బోనస్ తెలిసింటే అయిపోయి బోనస్ బోనస్ ఉంటే.
Last 3 minutes.
చివరి 3 నిమిషాలు మాత్రమే.
Do or die.
పల్లె టచ్ క్లియర్ కాలే. Thank you Riyaz, చాలా ఎక్సలెంట్ వీడియో రియాజ్. చూసుకుంటే 18 పెరవలి, 2 పాయింట్లు లీడ్ ఉన్నాయి. Good observation Sharif, good observation బాబు. ఇందాక ముందు కూడా చాలా మంచి అబ్జర్వేషన్ చేశావు. ఉంటే బొంతిరాల వాళ్ళు గెలుస్తారు, ఎనిక్కేసుకొని వస్తే పెరవలి వాళ్ళు గెలుస్తారు.